Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తూ గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తున్నారండి. ప్రతి రైతుకు కూడా ఎంతగానో ఆందోళన పడుతూ ఎదురు చూస్తున్నారు. ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అయితే ఎప్పుడు మనకు జమ అవుతాయి, రైతులు అయితే ఎదురు చూస్తున్నారండి. వాళ్ళందరికీ అయితే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే ఈ డబ్బులు జమ చేస్తామని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఏ రైతుకు ఈ డబ్బులు జమ చేస్తారు, ఏ అర్హతలు కలిగి ఉంటే ఈ డబ్బులు మనకు బ్యాంక్ ఖాతాలో జమ అవ్వడం అయితే జరుగుతుంది, అలాగే మొదటిగా ఈ జిల్లాల వారికి డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇవన్నీ అయితే పూర్తిగా వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మిస్ కాకుండా చూడగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. రైతులు అయితే ఎంతగానో అయితే ఆందోళన పడుతున్నారండి. ఎందుకంటే మనకు అయితే ఖరీఫ్ సీజన్ అయితే వచ్చేసింది. అలాగే వర్షాలు రావడంతో మేము అయితే పంటలు వేసుకున్నామండి. కానీ ఇప్పటిదాకా ఏదైతే పంట నష్టపరిహారం అయితే అందలేదు అని వాళ్ళు ఎంతగానో ఆందోళన పడుతున్నారు. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏది అయితే ఈ తేదీన విడుదల చేస్తాము, ఆ తేదీన విడుదల చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. కానీ మనకైతే డేట్ అనేది అయితే ఫిక్స్ చేయలేదు, మనకు ఈ పథకం ప్రారంభించలేదు అని వాళ్ళు అయితే ఎంతగానో అయితే ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారండి. మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి అయితే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళ ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఇక ఏ తేదీన విడుదల చేస్తారని అయితే మనకు పూర్తి వివరాలు క్లారిటీగా క్లియర్గా చూద్దాం. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకు ఏ తేదీన విడుదల చేస్తారో అన్నీ అయితే పూర్తిగా క్లారిటీగా మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకుని ఉంటారో వాళ్ళకైతే ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అనేది తెలియజేస్తున్నారండి. అలాగే మన బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోవాలి. మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఎంపీసీఐ లింక్, అలాగే ఈకేవైసీ, అలాగే అప్డేట్ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకోమని అయితే తెలియజేస్తున్నారండి. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్కి అయితే తప్పనిసరిగా అప్డేట్ చేసుకోమని తెలియజేస్తున్నారు. కానీ అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళకైతే తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు మీకు అయితే విడుదల అవుతాయి అని మనకు తెలియజేస్తున్నారు. మనకైతే ఎప్పటి నుంచో మనకు అయితే అప్డేట్ రావడం జరిగింది. ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేస్తున్నారంటే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఈ డబ్బులు విడుదల కావాలి అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోవాలండి అని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకొని ఉంటారో వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ నేరుగా వాళ్ళకు అయితే నేరుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది.
అలాగే ఈ జిల్లాల వైజ్గా విడుదల చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ కావడం జరుగుతుంది అనేది మనకు అయితే ఇప్పటిదాకా అప్డేట్ అయితే రాలేదండి. అప్డేట్ రాగానే మన ఛానల్లో వెంటనే వీడియో పోస్ట్ చేసి మనకు అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇవాళ అప్డేట్.